విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇతర సరిహద్దు రాష్ట్రాల్లో కూడా భవానీ దీక్ష తీసుకున్న భక్తులు ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో దీక్షా విరమణ చేయటం ఆనవాయితీగా వస్తుంది అనేక దశాబ్దాలుగా. ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా ఈ భవానీ దీక్షాపరుల సంఖ్య పెరుగుతూ ఉంది. అందువలన గతంలో ఒక రోజునే ఉండే ఈ దీక్షా విరమణ కార్యక్రమాన్ని 6 రోజులకు పొడిగించడం జరిగింది. ఈ నెల అంటే డిసెంబర్ 11వ తేదీ నుంచి ఈ సంవత్సరం దీక్షా విరమణ ఉత్సవాలు, భవానీ దీక్షా విరమణ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 6 రోజులు కూడా జరగనున్నాయి. ఈ సందర్భంగా దాదాపు అన్ని రోజుల్లోనూ కలిసి దాదాపు 5 లక్షల మంది పైగా దీక్షాపరులు వచ్చి దీక్షా విరమణ కోసం ఇక్కడికి వస్తారని అంచనా వేసి దానికి అనుగుణంగా జిల్లా యంత్రాంగం, అదేవిధంగా అమ్మవారి ఆలయం ధర్మకర్తల మండలి, అదేవిధంగా ఈవో గారు, ఇంజనీరింగ్ సిబ్బంది, ఇతర అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా ఏర్పాట్లు 70% పూర్తిగా వచ్చినాయి. ఇంకా రాబోయే 3 రోజుల్లోనూ మిగిలిన అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేసి 48 గంటల ముందే అన్ని పూర్తి సన్నద్ధత ఉండాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా వేగంగానే ఏర్పాట్లన్నీ కొనసాగుతూ ఉన్నాయి.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారు, ఈవో గారితో సమన్వయం చేసుకుంటూ ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తూ వారు వారి సూచనలు ఇస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ఇక్కడ దేవస్థానం సిబ్బంది అంతా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గతంలో జరిగే గత దసరా శరన్నవరాత్రి ఉత్సవాల మాదిరిగానే భక్తులు ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అంత జయప్రదంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని సిబ్బందిని అందరినీ ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ ఏర్పాట్లను పరిశీలించి అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వడం కోసం నేను ఈరోజు రావటం జరిగింది. అదే రకంగా వివిధ జిల్లాల నుంచి దేవాదాయ శాఖ నుంచి ప్రత్యేక సిబ్బందిని కూడా ఇక్కడికి డెప్యుటేషన్ వేయడం జరిగింది. కొంతమంది సిబ్బందిని, కొంతమంది అధికారులని, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందిని కూడా ఇక్కడ విజయవాడ కార్యనిర్వహణాధికారికి తగిన సహాయ సహకారాలు అందించడం కోసం ప్రత్యేకంగా తగినంత మంది దేవాదాయ శాఖ సిబ్బందిని కూడా డిప్యూట్ చేయడం జరిగింది. ప్రత్యేక శ్రద్ధతో గత దసరా ఉత్సవాల మాదిరిగానే ఈ భవానీ దీక్ష విరమణ ఉత్సవాలను కూడా జయప్రదంగా నిర్వహించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.
సార్, లడ్డు కౌంటరు ఇక్కడి నుంచి తయారు చేస్తారు లడ్డు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ పెట్టారు.
ఇక్కడ మెజారిటీ ఇక్కడ ఏమన్నా ఇక్కడ అడిషనల్ అవసరం అయితే ఆ కౌంటర్ కూడా ఉపయోగించుకుంటారు, కానీ మోస్ట్ తక్కువగా మెజారిటీ ప్రొడక్షన్ ఇక్కడే ఉంటుంది.
దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు భవానీలకు ఎలాంటి సదుపాయాలు?
వాళ్ళకి తాత్కాలిక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంతమంది భక్తులు వచ్చినా, అంటే దసరా ఉత్సవాల్లో కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా బయటికి క్యూ లైన్ నుంచి బయటికి రాకుండా ఉండటం కోసం ప్రత్యేకంగా హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హోల్డింగ్ పాయింట్ల ఏర్పాటు చాలా సత్ఫలితాలను ఇస్తుంది. గత 2-3 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా జరిగింది. దసరాకి ఏ రకంగా ఏర్పాట్లు చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కేసు కన్నా కూడా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రసాదాల కౌంటర్లు ప్రత్యేకంగా కనకదుర్గా నగర్ ఎంట్రీ పాయింట్ ప్రవేశ మార్గం దగ్గర అదనపు కౌంటర్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్లోక్ రూమ్లు, చెప్పల స్టాండ్లు అవి కూడా తాత్కాలికంగా అదనంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మంచినీటి వసతి, అదేవిధంగా తాత్కాలిక మరుగుదొడ్లు ఇవన్నీ కూడా అదనంగా తగిన సంఖ్యలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఘాట్ల దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్? స్నానాలు చేయడానికి, భవానీ స్నానాలు చేయడానికి కానీ బట్టలు, ఆ భవానీ బట్టలు ఏదైతే ఉన్నాయో వాటిని
ఘాట్ల దగ్గర రెగ్యులర్గా ఘాట్లో స్నానం చేయడంతో పాటు చలు స్నానాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా అదనపు పారిశుధ్య సిబ్బందిని తగినంత సంఖ్యలో నియమించుకోమని చెప్పడం జరిగింది. ఈ దీక్షా విరమణ రోజు వస్త్రాలు కానీ ఎప్పటికప్పుడు వెంటనే తొలగించేలా ప్రత్యేక శ్రద్ధతో పారిశుధ్య విషయంలో పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండాలని చెప్పడం జరిగింది. దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు పారిశుధ్యం విషయంలో చాలా ప్రత్యేక శ్రద్ధ వహించాలని పదే పదే చెప్పడం జరుగుతుంది.
దాని ప్రకారం కూడా పారిశుద్ధ్య సిబ్బంది తగినంత మందిని ఏర్పాటు చేసుకుంటారు. ఎప్పటికప్పుడు ఏవేవైనా కానీ తొలగించడం జరుగుతుంది.
సార్, ప్రత్యేకంగా భక్తులు పెరుగుతా ఉన్నారు, హోమగుండాలు పెంచే అవకాశం ఉందా? ఎన్ని హోమగుండాలు ఏర్పాటు చేశారు?
హోమగుండాలు ఈసారి 3 హోమగుండాలు ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేయడం జరిగింది. తగినంత అంటే గతంలో అనుభవాలను బట్టి ఈ 3 సరిపోతాయని ఇంజనీరింగ్ సిబ్బంది అంచనా వేయడం జరిగింది.
అంటే భక్తులు పెరిగితే పెంచే అవకాశం?
అవసరమైతే పెంచడానికి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భక్తులకు ఇబ్బంది రాకుండా జరగటం అనేది ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే అందరూ పనిచేయడం జరుగుతుంది. అప్పటికప్పుడు ఏ అవసరమైన ఏర్పాట్లు అవసరమైనా అప్పటికప్పుడు చేసుకోవడం కూడా జరుగుతుంది. అందుకు సన్నద్ధంగా ఉండమని చెప్పడం జరుగుతుంది.
సార్, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి లైన్లో పాలు అలాంటి దసరాలో లాగా ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా ఉండబోతున్నాయి?
ఉంటాయండి. మజ్జిగ, పాలు అవసరం మేరకు తప్పనిసరిగా ఉంటాయి.
సార్, భవానీ దీక్ష
అంటే ఎండ వచ్చే సమయానికి అయితే ఖచ్చితంగా ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. మంచినీటి వసతి తగినంతగా ఉంటుంది.
గురు భవానీలకి ఒక యాప్ క్రియేట్ చేసి రిజిస్టర్ చేసుకున్నాం సార్. ఏమైనా రిజిస్టర్ అవుతాయి? ఎంతవరకు అయినాయి సార్? జరుగుతుంది సార్, జరుగుతుంది సార్, జరుగుతుంది.
అది కార్యనిర్వహణాధికారి స్థాయిలో చర్యలు తీసుకుంటారు. దానికోసం ఈ యాప్స్, ఈ ఐటీకి సంబంధించి ఈఓ గారి స్థాయిలో తగిన నిర్ణయం తీసుకుంటారు.
Thank you sir.
Sir, పోయినసారి లైన్ మార్గంలో వచ్చే వాళ్ళకి ప్రసాదాలు ఏమి అందట్లేదు.
okay అండి.
లోపల ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏమైనా ఈసారి ఏమైనా ఏర్పాటు చేశారు?
ఎక్కడండి? ఎక్కడ
Line two line.
queue line ద్వారా వచ్చే వాళ్ళకి ఎక్కడైతే కొండపైన ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు, కానీ మధ్య మధ్యలో ఉన్న వాళ్ళకి వాహనాలు ఇచ్చారు.
అంటే జనరల్గా ఏంటంటే ఎక్కడైనా ఇక్కడ మీ ప్రధాన దేవాలయాలు ఎక్కడైనా అంటే క్యూ లైన్ మూవ్మెంట్ దృష్టిలో పెట్టుకుని దర్శనానికి ముందు మంచినీళ్ళు, మజ్జిగ, పాలు, అవసరమైతే బిస్కెట్లు లాంటివి అందించడం జరుగుతుంది. ప్రసాదం మటుకు దర్శనం అయిన తర్వాతే వితరణ చేయడం జరుగుతుంది. ఎంచేతంటే క్యూ లైన్ మూమెంట్కి ప్రభావితం అవుతుంది. ఇప్పుడు ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అది ముందుగా దర్శనానికి ముందు ఏర్పాటు చేస్తే అంటే క్యూ లైన్ మూమెంట్ స్లో అయిపోతుంది. భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతుంది.
చిన్నపిల్లలు చంటి పిల్లలు వస్తారు కదా సార్, వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది దర్శనం ఎలా?
వాళ్ళకంటే చంటిపిల్లల కంటే పాలు ఏర్పాటు చేస్తారు. పాలు, బిస్కెట్లు తప్పనిసరిగా ఏర్పాటు చేస్తారు.
అది పోయినసారి కొంత ఇబ్బంది అయింది, కొంచెం ఫ్యాన్లు కూడా మధ్య మధ్యలో ఉండలేదు.
ఒకటండి, అంటే రాను రాను ఇంకా మేము ఆ ప్రమాణాలు పెంచమని చెప్పడం జరుగుతుంది. అది కాకుండా ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా ప్రత్యేకంగా కొన్ని నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి భక్తుల సౌకర్యాల విషయంలో. అంటే గతంలో బాగానే చేసామా లేదా అన్నది ప్రమాణికం. ఇప్పుడు ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది పడకూడదు అన్నది లక్ష్యం.
Okay okay.
ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది పడకూడదు అన్న లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది అందరూ కూడా.